ప్రభా, ఈ సహవాసంలోను ఈ యవనస్తుల రిట్రీట్లో పాల్గొనే అవకాశం వాళ్ళకి కల్పించండి మా తండ్రి ప్రభా. ఎవరైతే ఇన్వైట్ చేయబడ్డారో మా తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరి మనసుతో మీరు మాట్లాడమని అడుగుతున్నాను.
దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీ
ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. నా ప్రియ యేసుక్రీస్తు ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తు ప్రకటింతును. ప్రేమాపూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణ.
ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా నీ ప్రేమ మధురము. ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా నీ ప్రేమ మధురము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా, మా నమ్మకమే కోల్పోయినా, అడుగడుగునా నీ నమ్మకత్వము కనపరిచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు. నీ గొప్ప ప్రేమ మాపైన చూపి కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా, కాపాడినావయ్యా, భయము కలగని ప్రీతించినావయ్యా, నడిపించినావయ్యా, కాపాడినావయ్యా, ఓటమంచులో విజయమునిచ్చినావయ్యా. మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలను దీవించినావయ్యా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే, మా సమయానికి నెరవేర్చినావయ్యా. కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా. ఊహించువాడు మీరు పాడకూడదు, పాడతారు. హెచ్చించినావు దేవా నీ ప్రేమ మధురము, ఏ మంచి లేని మాకు మంచి కాపరై దీవించినావు దేవా నీ ప్రేమ మరువము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా, లేవనెత్తి బండపైన నిలబెట్టినావుగా. చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా, అడుగడుగునా నీ నమ్మకత్వమును కనపరిచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు
వాయిస్ రెడీ ఉండాలి.
నీ గొప్ప ప్రేమ మాపైన చూపి
కంటి పాపలా కాచినావయ్యా, ఆమేన్.
మీరందరికీ కూడా దేవుడు ఏం చేశాడని అంటే ఒక బానిసత్వంలో నుంచి రాజ్య నివాసులుగా చేశాడు. ఎందుకు చేశాడనంటే ఒక పర్పస్ ఉంది. ఒక కుమ్మరి వాడికి మట్టి ఎంత అవసరమో దేవుడికి ఒక విశ్వాసి కూడా, ఒక వ్యక్తి కూడా అంతే అవసరం. ఈరోజు ఆ, ఆ విశ్వాసులందరూ ఎలా ఉన్నారంటే వాక్యాన్ని వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు అది కోరుకోవట్లేదు. యాక్చువల్గా దేవుడు ఒక వ్యక్తి మీద ఒక ప్రత్యేక